Hi friends, welcome to my channel. ఇక శ్వేత మెడలో తాళిని గోపితో కట్టించారు రాజు రూప అన్న విషయం తెలిసినప్పుడు జీవనిక కోపంతో అసలు ఆ రోజు రూప గర్భవతి అని చెప్పి రాజుతో నా చెల్లెలు పెళ్ళి ఆపేశారు. ఇంత కుట్ర చేసిన రూపని నేను ఎందుకు వదిలిపెట్టాలి? రూప మెడలో తాళిని తెంచి రాజు చేతనే నా చెల్లెలు మెడలో మళ్ళీ తాళి కట్టిస్తానని చెప్పి జీవన్ వెంటనే రూప మెడలో ఉన్న తాళిని పట్టుకోవడంతో రాజు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి నిజంగా శ్వేతకి జరిగిన అన్యాయం గురించి జీవన్ నిజంగా రూప మెడలో ఉన్న తాళిని తెంచబోయాడా? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక రాజు రూప ఇద్దరు కూడా జీవన్ ఇంటికి వచ్చిన తర్వాత, చూసారా పెద్దయ్య, జీవన్ ఎంత పెద్ద కుట్ర చేశాడో. హారతిని అడ్డం పెట్టుకొని పింకి మెడలో తాళి కట్టి మన ఇంటికి అల్లుడుగా వచ్చాడు అనగానే, రాజు నువ్వు కూడా రూప స్పృహలో లేనప్పుడే రూప మెడలో తాళి కట్టావు కదా, అది కూడా నీ కుటుంబంతో కలిసి. మరి నేనేమీ అలా చేయలేదు. పింకీ ఆ పోలీసుల చేతికి చిక్కకుండా తనని అడ్డుకునే మార్గం తెలియక మాత్రమే నేను అలా చేయాల్సి వచ్చింది అని ఈ విధంగా జీవన్ అంటూ ఉంటే ప్రతాప్ అలాగే అందరు కూడా చూస్తూ ఉంటారు. అయినా పింకీకి నేను తాళి కట్టాను కానీ ఇప్పటి వరకు తన మీద చెయ్యి కూడా చేసుకోలేదు, చెయ్యి కూడా వేయలేదు. అలాంటిది మీరు నన్ను అవమానిస్తున్నారా, అనుమానిస్తున్నారా? నేను హారతిని ఇష్టపడ్డ సంగతి నిజమే, కానీ హారతి నా బిడ్డకు తల్లయింది కదా అని పింకీని నా బిడ్డకు తల్లిని చేయాలని నేను ఏ రోజు అనుకోలేదు. ఆ రోజు పోలీసుల బారి నుంచి పింకీని కాపాడడానికి కేవలం తాళిని కట్టాను, తనకి జీవితాన్ని ఇచ్చాను. అలాంటి నన్ను ఈరోజు అందరి ముందు మీరు దోషిగా నించోబెట్టడం ఎంతవరకు కరెక్ట్ మావయ్య అని చెప్పి అంటూ ఉంటే, ఇంకొకసారి నువ్వు మావయ్య అంటే నీ ప్రాణాలు తోడేస్తాను రా అని చెప్పేసి చంద్రయిక కోపంగా అంటూ ఉంటాడు జీవన్ని. అయ్యో చిన్న మావయ్య ఎందుకంత కోప్పడుతున్నారు అని ఈ విధంగా అంటూ ఉండగా, అయినా పింకీకి నేను భర్తని, కాకపోతే తనకి నాకంటే ముందే ఒక ప్రియుడున్నాడు. ఆ రోజు డ్రగ్స్ కేసులో ఆ రోజు పింకీని వదిలిపెట్టి వెళ్ళిపోయింది వాడే. పింకీ పాపం డ్రగ్స్కి అలవాటైపోయింది అని చెప్పగానే పింకీ తలదించుకొని ఏడుస్తూ ఉంటుంది. అందరూ కూడా పింకీ వైపు తప్పు చేసిన దానిలాగా చూస్తూ ఉంటే పింకీ తట్టుకోలేకపోతుంది. వెంటనే రాజు రూప, ఇంకొక మాట పింకీ గురించి మాట్లాడితే నీ ప్రాణాలను తోడేస్తాను. పింకీ బ్యాగ్లో డ్రగ్స్ పెట్టి పింకీని అడ్డంగా బుక్ చేయాలని చూసి చివరికి పింకీకి జీవితాన్ని ఇచ్చానని మాట్లాడుతున్న నువ్వు పింకీ గురించి మాట్లాడే అర్హత లేదు అని ఏ విధంగా అంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? నువ్వు రూప మెడలో తాళి కట్టి ఎలాగైతే వచ్చావో పింకీ మెడలో తాళి కట్టి నేను కూడా అలానే వచ్చాను. నిన్ను ఇంట్లో అల్లుడుగా అందరూ నెత్తిన పెట్టుకుంటున్నారు, నన్ను కూడా అలానే పెట్టుకోవాలని నేను కోరుకోవట్లేదు, కానీ కనీసం ఒక మనిషిగా విలువమ్మని కోరుకుంటున్నాను అని ఏ విధంగా అంటూ ఉండగా వెంటనే ప్రతాప్కి కోపం వస్తుంది. ఇంకొక మాట మాట్లాడితే నిన్ను ఊరుకునేదే లేదు, నిన్ను కనీసం మనిషిలాగా కూడా చూడడం మాకు ఇష్టం లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఇప్పటి వరకు పింకీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, కానీ పింకీ నా మీద చేయి చేసుకున్న తర్వాత పింకీని అలా వదిలిపెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. పింకీని ఎలాగైనా సొంతం చేసుకుంటాను, నా బిడ్డకు తల్లిని చేస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటే ప్రతాప్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. రాజు రూప కూడా అలానే చూస్తూ ఉంటారు. పింకీ ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది. హారతి జీవితాన్ని నిలబెట్టడం చేతగాని నీకు పింకీ మెడలో తాళి కట్టే అర్హతని ఎవరిచ్చారు? పింకీ మెడలో తాళి కట్టి పింకీని దోషిలా నించోబెట్టావు. పింకీ ఏ తప్పు చేయలేదు, డ్రగ్స్కి అలవాటు పడలేదు. ఆ రోజు అసలు ఏం జరిగిందని నేను ఖచ్చితంగా కనుక్కుంటాను పెద్దయ్య. మన పింకీ ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. అప్పుడు జీవన కుట్ర బయటపడిన రోజు మీరే ఇక జీవన్ని మెడపట్టి బయటకు గెట్టేలా చేస్తాను పెద్దయ్య అని చెప్పి రాజు అంటూ ఉంటే విజయాంబిక దీపక్ ఇక ఇదే మంచి సమయం అని చెప్పి రాజు రూపని విడదీయడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. వెంటనే ఏం మాట్లాడుతున్నావు రాజు, జీవనిక తప్పు చేశానని ఒప్పుకుంటున్నాడు, కానీ నువ్వు ఆ రోజు రూపమెడలో తాళి కట్టి కూడా నువ్వే రూపమెడలో తాళి కట్టానని ఎవరి ముందు ఒప్పుకోలేదు అని అనగానే, తప్పు చేసిన వాడు ఎందుకు ఒప్పుకుంటాడా అంటే నేను ఏ తప్పు చేయలేదు, పింకీకి జీవితాన్ని ఇచ్చాను కాబట్టి నేను అందరి ముందు ఒప్పుకుంటున్నాను ధైర్యంగా అని ఏ విధంగా అంటూ ఉంటారు. ఇక తర్వాత ప్రతాపిక ఏది జరిగితే అది జరుగుతుంది, వదిలేయండి అని చెప్పేసి ప్రతాప్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. వెళ్ళిపోయిన తర్వాత రాజు రూప ఇద్దరు కూడా వాళ్ళ గదిలోనికి వెళ్తారు. వెంటనే ఇక జీవన్ లోపలికి వెళ్ళిపోతాడు పింకీని తీసుకొని. వెంటనే సుమ అలాగే చంద్ర చాలా బాధపడుతూ ఉంటారు. హారతి జీవితం నాశనం చేసినట్లుగా మన పింకీ జీవితాన్ని కూడా ఆ దుర్మార్గుడు నాశనం చేస్తాడేమోనని భయంగా ఉందండి అనగానే వెంటనే ఇక సుమని ఓదార్చుతూ ఉంటాడు చంద్ర. విజయాంబిక దీపక్ సంతోషపడుతూ ఉంటారు. వెంటనే లోపలికి వెళ్ళి, అవును మమ్మీ, ఈ జీవన్ గాడు పెద్ద మాయగాడు, మనం వీడిని కూడా నమ్మకూడదు. ఎందుకంటే వీడు హారతికి కడుపు చేసి చివరికి నేనే అందరి ముందు హారతి బిడ్డకు తండ్రి అని హారతి చెప్తున్నా నాకు కూడా కనీసం నేనే హారతిని మోసం చేశాను, హారతి బిడ్డకి తండ్రి నేనని మనతో కూడా వాడు చెప్పలేదంటే ఖచ్చితంగా నన్ను కూడా ఇరికించాలనే ప్లాన్ చేశాడు కదా మమ్మీ అనగానే అవును దీపక్, నువ్వు చెప్పేది వింటుంటే కరెక్టే. మీ మామయ్యతో పాటు మన మీద కూడా వీడు కక్ష సాధించడానికి ఇదంతా చేశాడు. అయినా వాడు కక్షంతా నా తమ్ముడి మీదే కదా, అయినా మనల్ని ఎందుకు ఇరికించాలని చూశాడు అని ఏ విధంగా అంటూ జీవన్ దగ్గరికి వెళ్ళి నిలదీసి అడగాలని అనుకుంటూ ఉంటారు. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా ప్లాన్ చేసి ఉదయాన్నే శ్వేతని అలాగే గోపిని ఇద్దరిని కూడా ఇంటికి రప్పిస్తారు. శ్వేత వస్తూ ఉంటుంది. జీవన్ వెంటనే ఏంటి శ్వేత ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, నువ్వు రమ్మంటే రాలేదు, మేము రప్పిస్తే వచ్చింది అనగానే, ఏం మాట్లాడుతున్నారు, నా చెల్లెల్ని మీరు రమ్మంటే ఎందుకు వస్తుంది అని అనగానే, అవును రాజు రూప రమ్మంటేనే వచ్చానన్నయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జీవన్. అసలు నీకేమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, వాళ్ళు చెప్తే నువ్వు రావడం ఏంటి శ్వేత అని అంటూ ఉంటే, ఇదంతా నా కర్మ అని చెప్పేసి శ్వేత అంటూ ఉంటుంది. అసలు నీకేమైంది, ఎందుకు ఇలా మారిపోయావు అనగానే అప్పుడే గోపి, ఏంటి బావా నా భార్యని నిలదీసి అడుగుతున్నావు అనగానే, ఎవర్రా నీకు భార్య, బావా నన్ను మీ చెల్లి ఇద్దరిని కూడా ఆశీర్వదించు అని అంటూ ఉంటే, ఎవరు నీకు బావా ఎవరు నీకు భార్య అని అంటూ ఉంటే, ఏంటి బావా నీకు ఇంకా వివరంగా చెప్పాలా, నీ చెల్లెల మెడలో నేను తాళి కడితే నువ్వు నాకు బావే కదా, నేను నీకు బామర్దిని అవుతాను, మా ఇద్దరికీ కూడా పెళ్లి జరిగిపోయింది, నీ చెల్లెల మెడలో నేను తాళి కట్టేశాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జీవన్. శ్వేత మెడలో ఉన్న తాళిని బయటకు తీసి చూపించగానే పింకీ కూడా షాక్ అయిపోయి ఏడుస్తూ ఉంటుంది. రాజు రూప ఇద్దరు కూడా పింకీకి సైగ చేస్తారు. పింకీ సైలెంట్గా ఉండిపోతుంది. జీవన్ వెంటనే, ఏంటి నువ్వు నా చెల్లెల మెడలో తాళి కట్టడం ఏంటి అనగానే, మరి నువ్వు నేను ప్రేమించిన పింకీ మెడలో ఎందుకు తాళి కట్టావని చెప్పేసి గోపి కూడా నిలదీసి జీవన్ని కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటే జీవన్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. నన్ను ఆ రోజు కావాలనే పింకీ నుంచి దూరం చేసి కావాలని నువ్వు పింకీ మెడలో తాళి కట్టినట్టు డ్రామా ఆడావని ఇదంతా నాకు తెలుసు అని అంటూ ఉంటాడు. జీవన్ ఇక సైలెంట్గా ఉండిపోతాడు. వెంటనే కోపంతో రూప దగ్గరికి వచ్చి, రాజు పక్కన నీకు నించునే అర్హత ఉంది అంటే అది కేవలం ఆ రోజు నా చెల్లెలి మెడలో తాళి పడకపోవడం వల్లే. నువ్వు కడుపుతో ఉన్నావని నాటకమాడి నా చెల్లెల్ని రాజుకి దూరం చేశావు. నీ మెడలో ఈ తాళి ఉన్నది కదా, ఈ తాళిని తీస్తే అప్పుడు రాజు నా చెల్లెల మెడలో తాళి కడతాడు కదా అని చెప్పి శ్వేత మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉండగా రాజు ఒక్కసారిగా కోపంతో రగిలిపోతాడు జీవన్ పైన. మరి నిజంగా శ్వేతకి జన్య జరిగిన అన్యాయం వల్ల జీవన్ నిజంగానే రూప మెడలో ఉన్న తాళిని పట్టుకోబోతున్నాడా, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.